హే గాయస్, ఫస్ట్ డే మా కాలేజ్ అనమాట. జాయినింగ్ ఎప్పుడో అయినా సరే వెళ్ళడం మాత్రం ఇప్పుడే వెళ్తున్నాము మేమైతే. సో ఇప్పుడు మా డిపార్ట్మెంట్కి వెళ్ళడానికి చాలా అంటే చాలా దూరం అండి.
మళ్ళీ
ఏం తీయాలి చూస్తున్నారు కదా.
పాడావా? అక్కడ ఏం చేసావురా నువ్వు?
ఎక్కడ ఏమైంది అబ్బా,
అక్కడ పాడేమని చెప్పానుగా. ఇప్పుడు అంటుంది రా.
చాలా దూరం అండి మా డిపార్ట్మెంట్కి వెళ్ళడానికి. సో మేమైతే ఇంకా స్లోగా నడుచుకొని అయితే వెళ్ళిపోతున్నాము. స్కూల్ ఆఫ్ ఇంటర్నేషనల్ బిజినెస్ అంట. అన్నీ ఇలానే ఉన్నాయి ఏంట్రా, school of international business, school of economics. మా డిపార్ట్మెంట్ నేమ్ కూడా అలానే ఉంది. చాలా బాగుంది డిపార్ట్మెంట్ అంటే. సో మా డిపార్ట్మెంట్కి వెళ్ళడానికి చాలా అంటే చాలా దూరం అండి. ఇంకెక్కడి నుంచి మేమైతే నడిచి వెళ్ళాలి. మా హాస్టల్ నుంచి మేము కాలేజ్కి వెళ్ళడానికి కొంచెం టైం అయితే పడుతుంది. కంపల్సరిగా ఒక ట్వంటీ మినిట్స్ పక్కా పట్టుద్ది. అది మొత్తం తీసినా మన వ్లాగ్ అయిపోయినా సరే ఆ డిపార్ట్మెంట్ రాదు గైస్. సో మేమైతే వెళ్తున్నాము, ఇంకా వెళ్ళే దారిలోనే ఉన్నాము. వెళ్ళాక పెడతా.
మళ్ళీ పోతుంది.
పెద్ద గైడ్ పట్టుకొని వెళ్తున్నాడు. ఏం లేదు, మేము మా డిగ్రీ కాలేజ్ నుంచి కూడాను అందరినీ ఇమిటేట్ చేస్తాం కదా అలాగా. మా ముందు ఒక అతను వెళ్తుంటే ఇతను సారా స్టూడెంట్ అని చెప్పేసి జస్ట్ ఇమిటేట్ చేస్తున్నాం సరదాగా. ఇక్కడి నుంచి అయితే కొన్ని కొన్ని బ్లాక్స్ ఉంటాయన్నమాట, డివైడ్ చేసి ఉన్నారు. అండ్ మా బ్లాక్ అయితే స్ట్రైట్ రూట్ అండి. ఇక్కడ చూడండి, right side, left side, side చాలా రూట్స్ ఉన్నాయి. ఇప్పటికొచ్చి మాకు మా డిపార్ట్మెంట్ మాత్రమే తెలుసు, వేరే వేరే డిపార్ట్మెంట్స్ ఎక్కడ వేరే డిపార్ట్మెంట్స్ ఎక్కడున్నాయి ఏంటి అసలు మాకు ఏం తెలియదండి. ఇక్కడ మా కాలేజ్లో చాలామంది నార్త్ ఇండియా సంథింగ్ ఏదో అంటారు కదా, వాళ్ళే ఉంటారు ఎక్కువగా. అదే సంథింగ్ ఏదో ఇటు సైడ్ చూసారు కదా, చూడండి గాయస్. అసలు అతను మా వెనకాల వచ్చారు, మా ముందు వెళ్తున్నారు కదా ఒక అతను మా వెనకాల వచ్చారండి. బట్ మాకన్నా ముందు వెళ్తున్నారు, మేము ఇంకా నడిచే దారిలోనే ఉన్నాం అయితే. అంటే చూడండి బాబాయ్ చాలా దూరం అండి. చూసే వాళ్ళందరికీ ఏంటి అడవిలోకి వెళ్ళిపోతున్నారు అని అనుకుంటారు, కానీ చాలా అంటే చాలా పెద్దది. అసలు మా యూనివర్సిటీనే పెద్దది. అందుట్లో డిపార్ట్మెంట్స్ వేరు వేరుగా ఉంటాయి, ఎక్కడ ఏముంటాయో కూడా తెలియదు వెతుక్కోవాలంటే. చాలా మంచి కాలేజ్ ఇది అయితే. సో కాలేజ్ గురించి చెప్పడానికి రెండు కళ్ళు నోర్లు ఏమి కనిపించవు.
అటు ఎటు
బాటనీ డిపార్ట్మెంట్కి వెళ్ళిపోయేలా ఉందండి బాబు మా ఫ్రెండ్.
పడిచేసాను ఆల్రెడీ.
అమ్మో గాయస్, ఆవేశం వచ్చి వాటర్ అవుతుంది కానీ మా డిపార్ట్మెంట్ రావట్లేదు. చూసారు కదండి, వెళ్ళే దారిలో ఇంకా వెళ్తూనే ఉండాలి, డిపార్ట్మెంట్ మాత్రం రావట్లేదు. మా ఫస్ట్ డే అనమాట ఈరోజు కాలేజ్కి మేము ఫస్ట్ డే వెళ్తున్నాము. సో మంచిగా షేర్ చేసుకుంటాము. మీరు చూస్తూ ఉండండి. కొంచెం ఇలా సైడ్కి వచ్చే భయం వస్తుంది. కొంచెం భయం కదా, ఎవరో వస్తున్నారో అనగల అని పరిచయం చేసేసుకుందాం. ఆగండ్రా బాబు కొంచెం.
చాలా పెద్దగా ఉన్నారా మనం గోదావరి
గాయస్ చెప్పాలంటే మా క్లాస్లో మా క్లాస్లో ఎలా ఉన్నారో మాకంటే తెలియదు, కానీ మన ఒక్కొక్క పర్సన్ వచ్చేసి చాలా పెద్ద పెద్దగా ఉన్నారు. మేమే చిన్న పిల్లల్లా ఉన్నాం, టెన్త్ క్లాస్ స్టూడెంట్స్లా ఉన్నాం. కానీ చూస్తే మేము పీజీ స్టూడెంట్స్ అంటే ఎవరు నమ్మట్లేదండి. హాస్టల్కి వెళ్ళినా సరే ఏం చేస్తాం, ఏమంటారు దేవుడి దయ వైపరీత్యం ఏదో అంటారు కదా, ప్రకృతి వైపరీత్యం.
హైట్.
సో మాకన్నా వెనకాల వచ్చే వాళ్ళు ముందు వెళ్ళిపోతున్నారు, కానీ మేము మాత్రం నడవలేకపోతున్నాం. మాకు అసలు నడవడమే నచ్చదు, అసలు వెయిటింగ్ అన్న నడవడం అన్న అసలు నచ్చదు. అసలు మేము ఇంకా నడవలేము కూడాను. సో ఇది అనమాట, చూస్తూ ఉండండి. డిక
డిపార్ట్మెంట్.
డిపార్ట్మెంట్కి దగ్గరలో ఉన్నాం.
ఇంకా జూమ్ అవ్వట్లే.
నన్ను తీవే కొంచెం అక్కడికి వెళ్ళి సార్
చూడు ఇలా ఓకేనా?
అడ్డంగా
ఒకసారి పంది.
హే గాయ్స్, ఫైనల్గా అయితే కాలేజ్కి వెళ్ళి వచ్చేసాం. ఫుల్ రైన్ అండి. ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీకి అయిపోయింది కాలేజ్. మేము మా డిపార్ట్మెంట్ నుంచి నడుచుకొని వచ్చేటప్పటికి ఇంత టైం అయ్యింది మాకంటే.
ట్వెల్వ్ థర్టీకి అయింది.
సో మేమైతే హాస్టల్కి అయితే వచ్చేసాము. ఇప్పుడైతే తినాలి, తినైతే పడుకోవాలి. మార్నింగే లేచాం కదా, లెగడం వల్ల మాకు నిద్ర లేదు. క్లాస్లో కూడా ఇంకా నిద్ర వచ్చేసింది. సో ఈరోజు ఫుల్ కామెడీ జరిగింది గైస్. ఒక మ్యామ్ వచ్చారు, నీ డిగ్రీ ఎక్కడ అయ్యింది అని అడిగారు. నేను చెప్పా, మీది ఏ ఊరు అంటే మాది పోలవరం అని చెప్పా. ఎక్కడ చదివావంటే చెప్పేలోపుకే నాగార్జున సాగర్లో చదివావా అని అడిగారు. ఎందుకంటే మాది పోలవరం ప్రాజెక్ట్ కదా. సో స్టడీ నాగార్జునలో చదివావా, నాగార్జున సాగర్లో చదివావా అని జోకేశారనమాట.
అది తీయింది, ఇది వేసారు.
క్లాస్ అంతా అందరూ నవ్వడమే. సో ఈరోజు అయితే ఫైనల్గా మంచిగా అయిపోయిందండి.
ఇది కూడా.
హాస్టల్కి అయితే వచ్చేసాము.
ఏ నా ఫోన్
ఇంకా అన్నీ సర్దుకోవాలి, పడుకోవాలి, తినాలి.
జిప్ వేయలేదు.
సో చూస్తూ ఉండండి.